Hi, hello, welcome to our channel EnlightenAmulya. నేను జాబ్ సాధించడానికి ఎన్ని కష్టాలు పడ్డానో, ప్రిపరేషన్ కష్టాలు అనే వీడియో అయితే చేయడం జరిగింది. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అంటే ఒక వెబ్ సిరీస్ లాగా రిలీజ్ చేయడం అయితే జరిగింది కదా. అంటే గురుకుల ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నుండి మళ్ళీ గురుకుల రిజల్ట్ వచ్చి జాబ్ వచ్చే వాళ్ళకి చాలా అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. ఎలా అంటే చెప్పాను కదా, గురుకుల ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఎగ్జామ్ రాయగానే చాలామంది యాబ్సెంట్ అయ్యారనమాట. సో మా ఫ్రెండ్స్ కాల్ చేసి ఏం చెప్పిండ్రు, శ్రవంతి గురుకులకి బీటెక్ వాళ్ళు ఎవరు రాయట్లేదు, మీకు ఎలిజిబిలిటీ లేదంట, నువ్వు ఉన్న టైంని వేస్ట్ చేసుకోకుండా గ్రూప్స్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యు, లేదంటే ఈ జాబు ఆ జాబ్ ఏ జాబ్ రాకుండా పోతుంది, మళ్ళీ నువ్వు రిగ్రెట్ ఫీల్ అవ్వాల్సి వస్తుంది, సో నువ్వు గురుకుల ఎగ్జామ్ రాయకుండా గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వు అని సజెస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఏదేమైనా నేనైతే ఎగ్జామ్ రాస్తాను అని ఆ ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేశాను. బట్ కంప్లీట్ చేసినా కానీ అది ఆగస్టు 5th నుండి 13th రోజున ఎగ్జామ్ అయిపోయింది. లాస్ట్ 29th 30 రోజు లాస్ట్ ఎగ్జామ్ ఉండగానే మనకి రెస్పాన్స్ షీట్ అయితే పెట్టడం జరిగింది. రెస్పాన్స్ షీట్లో మార్క్స్ చూసుకుంటే మంచి స్కోర్ ఉంది, అంటే ఆ స్కోర్కి జాబ్ వస్తుంది, కానీ ఎలిజిబిలిటీ ఇస్తారా ఇవ్వరా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. దానికన్నా ముందే ప్రిపరేషన్లో ఉండగానే కేజీబీవీ నోటిఫికేషన్ కూడా వచ్చింది. కేజీబీవీ నోటిఫికేషన్ వస్తే అప్పుడు నాకు జాబ్ లేదు కదా, సో నేనేమనుకున్నా ఎంత దూరమైనా పర్లేదు నాకంటూ ఒక ఉద్యోగం రావాలి అంటే. అప్పటికే నన్ను చాలామంది అంటున్నారు, ఒక్కొక్కరికి 2-3 జాబ్స్ వస్తున్నాయి, నీకు ఇంకొకటి కూడా వస్తలేదు, అసలు జాబ్ వస్తుందా, నువ్వు జాబ్ చేస్తావు నేను చూస్తా అన్నట్టు చాలా వెకిలిగా డిసప్పాయింట్మెంట్ ఎంత అంటే అట్లా డిప్రెషన్లోకి వెళ్ళేలాగా మాట్లాడుతున్నారు బయట చుట్టుపక్కల. నేనేమనుకున్నా ఏ నోటిఫికేషన్ వచ్చినా దాన్ని క్రాక్ చేయాలి, ఏదో ఒకటి ఫస్ట్ దగ్గర దూరం అనేది జాబ్ కొట్టినామా లేదా అన్నట్టు కేజీబీవీకి అయితే అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత కరీంనగర్లో 0 పోస్టులు ఉన్నాయి మ్యాథమెటిక్స్కి. సిఆర్టీ పీజీసీఆర్టీ ఒకటి ఏమో ఉన్నట్టుంది, బట్ నాకు పీజీ క్వాలిఫికేషన్ లేదు. సిఆర్టీ మాత్రం జాబ్స్ లేవు, నోటిఫికేషన్లో vacancies number of vacancies 0 ఉన్నాయి. చూసినా కూడా నెంబర్ ఆఫ్ పోస్టులు అనేవి లేవు ఏ డిస్టిక్లో అంటే కొన్ని కొన్ని డిస్టిక్లో 1, 2, 3 అట్లా ఉన్నాయన్నమాట. సో నేను మా చెల్లె ఇద్దరం ప్రిపేర్ అవుతున్నాం. ప్రిపేర్ అయితే ఒక డిస్టిక్ కామారెడ్డి డిస్టిక్లో 3 ఉన్నాయి, కొమరంభీం ఆసిఫాబాద్లో 2, అంటే మేము సెలెక్ట్ చేసుకున్న దానిలో. నేనేమనుకున్నా, అప్పటికే మా చెల్లె బీఎడ్ కాలేజ్లో లెక్చరర్గా చేస్తుందన్నమాట. సో తనకి చదువుకోవడానికి టైం లేదు. తనని 3 పోస్టులు ఉన్న కామారెడ్డికి తనకి అప్లై చేసి, కొమరంభీం ఆసిఫాబాద్లో 2 పోస్టులు ఉన్నాయి కదా, ఎట్లయినా ఒక పోస్ట్ కొట్టుకుందామనే ఉద్దేశంతో నేను అప్లై చేసుకున్నా. తీరా రిజల్ట్ చూస్తే నాకు డిస్టిక్ టాపర్ వచ్చిన, బట్ నాన్ లోకల్ అనే ఒకే ఒక రీజన్తో జాబ్ అయితే ఇవ్వలేదు. అంటే అంతకుముందు మనకి నాన్ లోకల్లో 20% ఉండే అనమాట. సో 5 పోస్టులు ఉంటే ఒకటి నాన్ లోకల్ కింద ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ నాన్ లోకల్ కోటాని 5%కే తగ్గించడం జరిగింది. అంటే 95% లోకల్స్కి, 5% నాన్ లోకల్కి. ఎందుకు ఈ టాపిక్ చెప్తున్నా అంటే కొంతమంది మన యూట్యూబ్ వ్యూవర్స్ కొంతమంది కాల్ అంటే మెసేజ్ చేస్తున్నారు, ఏమి అని అంటే వేరే డిస్టిక్లో అప్లై చేసుకోవచ్చా అంటే మ్యాక్సిమం మన డిస్టిక్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. మన డిస్టిక్లో పోస్టులు లేవన్నప్పుడు ఏ డిస్టిక్లో ఎక్కువ ఉన్నాయో అది కూడా 20 పోస్ట్స్ ఉంటేనే మనకి ఒకటి వస్తుంది. ఎందుకంటే 5% నాన్ లోకల్కి రిజర్వేషన్ ఉంది కాబట్టి అది చూసుకొని ఎక్కడైతే 20 కంటే ఎక్కువ పోస్టులు ఉంటాయో ఆ డిస్టిక్ అయితే అప్లై చేసుకోండి. ఈ క్లారిటీ ఇవ్వడానికి ఇది, ఎందుకంటే ఎవరూ నాలాగా జాబ్స్ మిస్ అవ్వద్దు అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో అట్లా జాబ్ కోల్పోయినా. ఒకటి కేజీబీవీ జాబ్ పోయింది, రెండు గురుకులాలో మంచి స్కోర్ వచ్చింది, అయినప్పటికీ నీకు బీటెక్ కదా జాబ్ రాదు అని ఇంకొక డిసప్పాయింట్మెంట్. మళ్ళీ గురుకుల అప్పటికి గ్రూప్ 4 ఎగ్జామ్ రాసిన, అంటే నాకు స్కోర్ చూసుకున్నాం కదా ప్రిలిమినరీకి వచ్చిన తర్వాత 170 వరకు వస్తున్నాయి, అంటే 170కి జాబ్ వస్తుందని అప్పటికి కన్ఫర్మేషన్ లేదు. సో రాసిన 3 ఎగ్జామ్స్ అట్టర్ ఫ్లాప్ అయినాయని ఎంత ఏడ్చినా అంటే అంత ఏడ్చినా, నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయినా. నాకు మార్కులు తక్కువ వచ్చి జాబ్ రాకుండా ఆగలేదు. అన్నింట్లో ఇప్పుడు కేజీబీవీలో డిస్ట్రిక్ట్ టాపర్, గురుకులాలో 205 వచ్చినాయి, గ్రూప్ 4లో కూడా మంచి స్కోరే అయినప్పటికీ కరీంనగర్లో అప్పుడు వేకెన్సీస్ తక్కువ, 150 వేకెన్సీస్ ఉన్నాయి. అప్పుడు నా యూట్యూబ్ ఛానల్ క్లిక్ అవ్వడానికి కూడా మెయిన్ రీజన్ అది. గ్రూప్ 4 ఎగ్జామ్ తర్వాత job, what are the factors affecting the job అని ఒక వీడియో చేయడం జరిగింది. సో దానివల్ల అంటే నేను తెలుసుకున్న 170కి జాబ్ వస్తుంది అంటే వేరే డిస్టిక్లో అయితే వస్తుంది కానీ కరీంనగర్లో అయితే రాదు అని సార్లు అయితే తెలిసిన వాళ్ళు చెప్పడం జరిగింది. సో నేను కూడా మెంటల్గా అదే ఫిక్స్ అయినా. ఇటు కేజీబీవీ జాబ్ మిస్ అయింది, గురుకులాల స్కోర్ వచ్చినా eligibility లేదు, గ్రూప్ 4లో ఇంకా కొన్ని మార్కులైనా రావాల్సింది, లేదంటే పోస్టులైనా ఉండాల్సింది. ఈ మూడు ఫ్రస్ట్రేషన్ పక్క నుండి అన్ని జాబ్స్ రాస్తున్నా ఇంకేమొస్తలేదు ఇంకేమొస్తలేదు అని టార్చర్. సో నేను మెంటల్గా ఏడ్చి ఏడ్చి ఒక 1 మంత్ రెస్ట్ తీసుకొని ఇట్లయితే కాదు ఏదో ఒకటి సాధించాలని ప్రైవేట్ స్కూల్లో అయినా, అంటే ఇంట్లో ఉంటే పిచ్చిలేస్తుంది ఇక. నేను మొత్తం స్టడీ మొత్తం బుక్స్ అన్నీ జరిగి పక్కన పెట్టేసిన, ఏం చదవట్లేదు, మనసు స్టెబిలిటీగా లేదు. అప్పుడు ఏదో ఒక ప్రైవేట్ జాబ్ చేద్దాం, ఏదో ఒక ప్రైవేట్ జాబ్ అంటే నేను చేయలేను, నాకు వచ్చింది ఒక టీచింగ్ కాబట్టి స్కూళ్ళకి తిరిగాను డెమోస్ కోసం. తిరిగితే డెమోస్కి సెలెక్ట్ అవుతున్నాను, బట్ శాలరీస్ 10,000, 9,000, 8,000 అట్లనే ఇస్తా అంటున్నారు. అప్పటికి మా బావ అన్నాడు, ఇంత తక్కువ శాలరీకి నువ్వు ఏం చేస్తావులే, చాలా వీక్గా ఉంటావు, మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో ఎక్కువ వర్క్ ఉంటుంది, ఎక్కువ నిల్చోవాలి, ఇంకేమన్నా ట్రై చేయి, నువ్వు డిసప్పాయింట్ కాకని అప్పటికప్పుడు మోటివేట్ చేస్తూనే ఉన్నాడు. అయినా నాకు చదవాలని ఇంట్రెస్ట్ వస్తలేదు. అంటే మెంటల్గా ఏం ఫిక్స్ అయినా అంటే నాకు మార్కులు తక్కువ వచ్చి జాబ్ రావట్లేదు కాదు, అన్ని మార్కులు ఉన్నా ఏదో ఒక రకంగా జాబ్ మిస్ అవుతుంది అంటే నాకు గవర్నమెంట్ జాబ్ రాసి పెట్టి లేదేమో, రాసి పెట్టి లేనప్పుడు ఎన్ని చేసినా వృధా ఫలితం. అందుకే బుక్స్ అన్నీ పక్కన పెట్టేసి అప్పుడు పేపర్స్లో వెతుకుతున్న క్లాసిఫైడ్స్లో ఏదైనా మంచి జాబ్ దొరుకుతుందేమో. అప్పుడు కరీంనగర్లో జ్యోతినగర్లో ఒక ట్యూటోరియల్లో ట్యూటర్ కావాలని పడింది. సర్లే అట్లయినా మనసు నిమ్మలంగా ఉంటుంది, కొంచెం చేంజ్ ఓవర్ అవుతుందని ఇప్పుడు సెప్టెంబర్ 29కి జాయిన్ అయినా. నాకు ఇంకా గుర్తుంది, సెప్టెంబర్ 29, సెప్టెంబర్ 30 నుండి ట్యూటర్గా జాయిన్ అయినా. ఈవినింగ్ 5:30 to 8:30, 3 hours మనం ట్యూటర్గా వర్క్ చేయాల్సి ఉంటుంది. సార్కి ముందే చెప్పిన, సార్ ఇద్దరు పిల్లలు ఉన్నారు, పిల్లల్ని కూడా తీసుకొస్తా, ఇక్కడే హోంవర్క్ చేసుకుంటూ అంటే ఓకే అమ్మని పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో డైలీ 5:30కి తీసుకెళ్ళి 3 అవర్స్ అక్కడ ట్యూటర్గా వర్క్ చేసి పిల్లల్ని అక్కడే హోంవర్క్స్ కంప్లీట్ చేయించుకొని చదివించుకొని మళ్ళీ 8:30 కంటే వచ్చేసరికి ఇక ఆటో దొరికి రావడం టైం పడుతుంది. సో 9కి ఇంటికి వచ్చి పిల్లలకు తినిపించి పడుకునేదాన్ని. సో మళ్ళీ యాజ్ యూజువల్ 10 తర్వాత ఇక వర్క్ ఎట్లయినా అయిపోతుంది. 10, 10:30, 11కి పని కంప్లీట్ అయిపోతుంది పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత. మళ్ళీ 11 టు పిల్లలు వచ్చే వరకు ఒకటే ఆలోచన, అసలు ఏం చేయాలి, ఏం చేయాలి, ఎట్లా సెటిల్ అవ్వాలి, ఇంత చదువుకొని ఖాళీగా ఉంటున్నా, మనసులో ఒక రకమైన ఆలోచన, అసలు మానసిక క్షోభని అసలు ఎవరికి చెప్పలేం. అటువంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడే మళ్ళీ నాకు ఒక మా ఫ్రెండ్ కాల్ చేసి, మరి ఖాళీగా ఉంటున్నావు కదా యూట్యూబ్ ట్రై చేయి మంచిగా ఉంటుంది అని చెప్పిన తర్వాత, నేను ఇంతవరకు ఎప్పుడు యూట్యూబ్ చేయాలంటే సరే ఫస్ట్ నా దగ్గర క్లాసెస్ చెప్పడానికి రా, నేను చెప్తా ఎట్లా అన్న తర్వాత తీసుకెళ్ళిన తర్వాత ఒక 2-3 క్లాసెస్ అట్లా చెప్పిన తర్వాత ఇక రెస్పాన్స్ మంచిగానే ఉండే, అంటే బాగా వ్యూస్ ఏం రాలే కానీ ఎక్స్ప్లెనేషన్ బాగుంది అని, ఎందుకంటే చిన్న ఛానల్ కాబట్టి సబ్స్క్రైబర్స్ ఎక్కువ లేరు, ఎక్కువ వ్యూస్ రాలేదు. కానీ స్టేటస్లో పెట్టుకుంటే తెలిసిన వాళ్ళు చూసి ఎక్స్ప్లెనేషన్ బాగుంది కదా, నువ్వే సొంతగా ఛానల్ ట్రై చేయు, ఛానల్ పెట్టు అన్న తర్వాత అప్పుడు అన్నయ్యకి చెప్పిన అనమాట. అన్నయ్య మరి అన్నయ్య వాళ్ళకి అప్పటికే 4-5 ఛానల్స్ ఉన్నాయి. సో మరి అన్నయ్య మరి నేను కూడా ఒక ఛానల్ ట్రై చేసుకున్నా, ఖాళీగానే ఉన్నది అంటే ఓకే మంచి విషయమే అని అన్నయ్యనే ఛానల్ క్రియేట్ చేసి ఇచ్చిండు. మేము ఒకటి సెలెక్ట్ చేసినాం ఇద్దరం కలిసి, మా పాప పేరు మీద EnlightenAmulya అని. తర్వాత మొత్తం ప్రాసెస్ అంతా తనే చేసిండు. ఇప్పటి వరకు కూడా ఏది ఉన్నా అన్నయ్యనే చూసుకుంటాడు. అన్నయ్యకైతే చాలా చాలా thank you. ఇంకా మా ఫ్రెండ్ శృతికి కూడా. మరి మానిటైజేషన్కి అయితే చాలా చాలా రూల్స్ ఉంటాయి. అంటే మనం పెట్టిన వీడియోస్ 4000 వాచ్ అవర్స్ రావాలి, మినిమం 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి. యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఉంది, బట్ స్టార్ట్ చేయడానికి ఏం సోర్స్ లేదు, అంటే ఏం చెప్పాలి నాకంటే ఇంకా బయటి వర్క్స్ ఇంకా ఏం స్టిచ్చింగ్ కుకింగ్ అవి అయితే ఏం చేయలేము, రెంట్కుంటాం కాబట్టి చాలా చాలా చిన్న రూమ్ మాది. ఈ రూమ్లో అవైతే పెట్టలేము. నాకు ఈ వ్లాగ్స్ అవి అయితే ఇంట్రెస్ట్ లేదు. సో మనకున్న నాలెడ్జ్ని పిల్లలకి, నాలాంటి హౌస్ వైఫ్కి ఏదో ఒకటి షేర్ చేయాలనుకున్నా. అప్పుడే ఒక ఐడియా వచ్చింది, ఏమంటే వేదిక్ మ్యాథ్స్ అని. ఎందుకంటే చాలామంది స్కూళ్ళల్లో అబాకస్ ఇంకా వేదిక్ మ్యాథ్స్ నేర్పిస్తున్నారు, నాకు కూడా పార్ట్ టైమ్గా యూజ్ అవుతుందని. అయితే నేను ట్యూటర్గా చేసినప్పుడు సమ్మర్ క్యాంప్ కూడా ఉందన్నట్టు. సమ్మర్ క్యాంప్లో అబాకస్ ఉంది, ఒక స్టూడెంట్కి 3000 1 మంత్కి, చెప్పిన వాళ్ళకి కూడా మంచి ప్యాకేజ్ ఉంది. నేను అనుకున్నప్పుడు అడ్వాన్స్డ్ వర్షన్ వేదిక్ మ్యాథ్స్. అబాకస్లో ఎలా అంటే చిన్నపిల్లలు కౌంటింగ్ వరకు, టేబుల్స్ వరకు అదైతే ఓకే. ఇంకా హై లెవెల్ ప్రాబ్లమ్స్ చేయాలంటే వేదిక్ మ్యాథ్స్ అనేది దానికి అడ్వాన్స్డ్ వర్షన్. సో నేను కూడా వేదిక్ మ్యాథ్స్ నేర్చుకుంటే బయట స్కూళ్ళల్లో ఇప్పుడు మామూలుగా ఫుల్ టైం టీచర్గా కాకుండా వేదిక్ మ్యాథ్స్ చెప్తా అని ఈ సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళి వేదిక్ మ్యాథ్స్ క్లాసెస్ అంటే 1 hour 2 hours classes తీసుకొని ఒక పేమెంట్ 15,000 20,000 అట్లా తీసుకుంటే మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. 2-3 స్కూళ్ళలో చెప్పుకోవచ్చు.
అట్లనే యూట్యూబ్లో కూడా వేదిక్ మ్యాథ్స్ క్లాసెస్ అని చెప్పి మనం క్లాసెస్ స్టార్ట్ చేయొచ్చు అని ఇటు ట్రైనింగ్ తీసుకుంటున్న టైంలోనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. సో ఫస్ట్ ఫస్టే నేను వేదిక్ మ్యాథ్స్ చెప్తే ఎవరు వినడు కాబట్టి, సబ్స్క్రైబర్స్ ఉండరు కాబట్టి, అప్పుడు ఏం చేసిన అంటే మా పాపతోనే చిన్న చిన్న రీల్స్ వేపియడం, తనతోని చిన్న మ్యాథ్స్ ట్రిక్స్ వేపియడం, సాంగ్స్ పాడడం, నేను పేరడీ సాంగ్స్ రాయడం, స్టోరీస్ చెప్పడం. సో ఇట్లా చాలా చాలా వీడియోస్ చేసుకుంటూ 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 మొత్తానికైతే 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. ఆ 1000 సబ్స్క్రైబర్స్ అయిన టైంలోనే మళ్ళీ అప్పుడే గ్రూప్ 4 రిజల్ట్ రావడం, నేను నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడం, మెల్లగా సబ్స్క్రైబర్స్ పెరగడం, అలా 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 ఛానల్ అయితే ఇప్పటి వరకు వచ్చింది. నేను చేయాలనుకున్న వేదిక్ మ్యాథ్స్ అయితే ఇంకా చేయలేకపోయాను. సో ఇప్పుడు ఉన్న టైంలో యూటిలైజ్ చేసుకుంటూ మన వ్యూవర్స్ అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇస్తూ యూట్యూబ్ ఛానల్ అయితే ఇలా కంటిన్యూ అవుతుంది. నిజానికి చెప్పాలంటే ఇప్పుడు నాకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకు అంటే ఒక నార్మల్ పర్సన్ ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేవారికి, అంటే కోచింగ్కి వెళ్ళే వారికి కూడా నేనంటే ఎవరో సరిగ్గా ఎవరికి తెలియదు. ఎందుకంటే మేము నలుగురం ఆడపిల్లలు, మేము చెప్పాం కదా, మనకి తమ్ముడో అన్నయ్యనో ఉంటే నిజంగా సర్కిల్ వేరే, బ్రదర్స్ ఉన్న సర్కిల్ ఓన్లీ సిస్టర్స్ అంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి సర్కిల్ చాలా తక్కువగా ఉంటుంది. నేను మా ఇల్లు, అక్కడ బస్ స్టాప్, అక్కడ కాలేజ్, మళ్ళీ పెళ్ళైన తర్వాత ఇల్లు, అమ్మ వాళ్ళు, ఇంతే తప్ప బయట ప్రపంచం అస్సలు తెలియదు. అటువంటిది నాకు ఇప్పుడు ఒక సొంతంగా ఒక 7000 మంది సబ్స్క్రైబర్లు అయ్యారంటే నాకు అదే చాలా పెద్ద విషయం. అంటే నేను అనుకున్న ముందు అసలు 1000 సబ్స్క్రైబర్స్ ఎట్లా వస్తారు, నాకు ఎవరు తెలియదు, నా ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకున్నా. కానీ ఇప్పుడు నిజానికి చెప్పాలంటే నా ఛానల్లో పెద్ద పెద్ద ఏమంటారు యానిమేషన్స్ కానీ, డెకరేషన్స్ కానీ, మంచి మంచి ఎడిటింగ్స్ కానీ ఏమీ ఉండవు. జస్ట్ నార్మల్గా నాకు తెలిసిన విషయాన్నే చెప్పుకుంటూ వస్తున్నాను. అంటే నన్ను ఇప్పటికీ అంటారు, నువ్వు వీడియో మంచి ఎడిటింగ్ చేయొచ్చు కదా, థంబ్నైల్స్ మంచిగా పెట్టొచ్చు కదా అంటే ఎవరికైనా యూజ్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు చూస్తారనే ఉద్దేశంతో అవన్నిటికీ ఎక్కువ టైం, నిజానికి టైం చాలా పడుతుంది. ఆ టైం లేక నేను అవన్నీ చేయట్లేదు. ఇంకా అసలు నేను చాలా చాలా నేర్చుకోవాలి యూట్యూబ్లో, ఆ నేర్చుకోవడానికి కూడా టైం లేదు. ఇంకా నేను కూడా బాగా స్ట్రెయిన్ అయిపోతున్నా, అందుకే అవైతే ఏం చేయట్లేదు. నన్ను నమ్మి ఎవరైతే 7000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయ్యారో వాళ్ళకి వాళ్ళు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే చూస్తారనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. 1000 సబ్స్క్రైబర్స్ కూడా అవుతారో లేదో అనుకున్నా, బట్ 7000 సబ్స్క్రైబర్స్ అంటే నాకు చాలా పెద్ద గొప్ప విషయం. ఎందుకంటే బయట సర్క్యులేషన్ ఏది లేదు. ఎప్పుడైతే కోచింగ్కి వెళ్ళానో అప్పుడే కొద్దిమంది ఫ్రెండ్స్ అట్లా అయ్యారు. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పడం వల్లనో లేదంటే వీడియోస్ ఎక్కువ మందికి షేర్ చేయడం వల్లనో నాకైతే సబ్స్క్రైబర్స్ అవ్వడం జరిగింది. సో నా వీడియోస్ని షేర్ చేసిన వాళ్ళకి, లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ చాలా చాలా thank you. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీకైతే ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఫైనల్గా నేను ఏం చెప్తున్నా అంటే, నాకు గవర్నమెంట్ జాబ్ రాదు కావచ్చు, నాకు జాబ్ లేదు కావచ్చు అనుకుని నేను మధ్యలో చాలా టైం వేస్ట్ చేశాను. టైం వేస్ట్ చేశాను అంటే మొత్తానికే అది వృధా సమయం కాదు. అందులోనే ట్యూటర్గా జాయిన్ అయ్యాను, యూట్యూబ్ని స్టార్ట్ చేసి ఇక్కడ వరకు వచ్చిన యూట్యూబ్ జర్నీ అంతా మీకు కనిపిస్తుంది. ట్యూటర్గా కూడా మంచి పేరు తెచ్చుకున్నా. ఎందుకంటే నాకు ఇంతకుముందు అసలు ఎక్స్పీరియన్స్ లేదు. అయినప్పటికీ నేను చేసిన 6 మంత్స్లో పేరెంట్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. మేడం మీరు మంచిగా చెప్తున్నారు, బాబులో మంచిగా స్కిల్స్ పెరిగినాయి, బాబు అంతకుముందు మ్యాథ్స్ అంటే భయపడేవాడు, ఇప్పుడు మంచిగా చేస్తున్నాడు అని మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే రావడం జరిగింది. నిజంగా ఆ ట్యూటర్గా చేసినటువంటి 6 మంత్స్ మంచి మెమరబుల్ డేస్. ఇప్పుడు అది మానేశాను ప్రజెంట్ అయితే. సో చూడండి, అంటే ఎందుకు చెప్తున్నా అంటే అది రాదు అనే ఉద్దేశంలో నేను ఆల్టర్నేట్గా ఏదో ఒకటి వెతుక్కున్నా. మీరు కూడా అక్కడే ఆగిపోకండి. ఒకవేళ జాబ్ రాకపోయినా ఇంకేదైనా ఏదైనా ట్రై చేయండి. కానీ ఇక్కడ నాకు ఇంకొక నెగిటివ్ కూడా జరిగింది. నేను ఎప్పుడైతే నాకు జాబ్ రాసి పెట్టలేదు, నాకు రాదు అని మెంటలీ ఫిక్స్ అయినా అప్పటి నుండి లిటరల్గా నేను మొత్తానికి అసలు బుక్స్ పట్టడమే మర్చిపోయాను. లాస్ట్ 2023 ఆగస్టులో ఎగ్జామ్ జరిగితే 2024లో జాబ్ వచ్చింది. కానీ అప్పటి వరకు గురుకుల జాబ్ వచ్చే వరకు కూడా మళ్ళీ నేను బుక్స్ ఓపెన్ చేయలేదు. అప్పుడు గురుకుల జాబ్ వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ 1 మంత్ టైం ఉండే డిఎస్సికి. సో ఆ కొన్ని రోజులు అట్లా అట్లా చూడడం, ఫ్రెండ్స్తో డిస్కస్ చేయడం, అట్లా నాకు ప్లస్ పాయింట్ అయింది. కానీ మీరు మాత్రం చదువును ఎక్కడా ఆపకండి, ఓకేనా? ఆ 1 ఇయర్ వేస్ట్ చేసుకోకుండా చదివి ఉంటే అసలు నేను గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ క్రాక్ చేసేదాన్నేమో అని. ఎందుకంటే గురుకుల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అంటే రిజల్ట్ వచ్చినాకనే మళ్ళీ గ్రూప్ 1 ప్రిలిమ్స్ రావడం జరిగింది. దానిలో క్వాలిఫై అవ్వడం, క్వాలిఫై అయినాక మళ్ళీ కొద్ది రోజులకే ఎగ్జామ్, అంటే జూన్ జూలై ఆ టైంలో రిజల్ట్ వచ్చింది. ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్లో ఎగ్జామ్స్ ఉండే, ఒక 3 మంత్స్ టైం ఉండే. ఆ 3 మంత్స్లో నేను ఏం చదవగలుగుతా, మళ్ళీ అప్పుడు డ్యూటీకి వెళ్ళిన, లీవ్ పెట్టడానికి కూడా ఛాన్స్ లేకుండా. అయితే చాలామంది ఇంక ఎగ్జామ్స్ రాయకు, రాసిన రాదు అని అన్నారు. కానీ బట్ నా ఎక్స్పీరియన్స్, సెల్ఫ్ ఎక్స్పీరియన్సే అన్నింటికన్నా బెస్ట్. సో నేను ఎగ్జామ్ని ఎక్స్పీరియన్స్ చేస్తాను, అసలు గ్రూప్ 1 ఎగ్జామ్ అంటే ఎలా ఉంటుంది, నేను ఎంతవరకు రాయగలుగుతాననే ఉద్దేశంతో అయితే ఎగ్జామ్స్ అయితే రాశాను. నాకైతే ఎగ్జామ్ అటెంప్ట్ చేసిన విధానం చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఎందుకంటే ఏం చదవకపోయినా నియర్లీ 13 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసిన అంటే అది ఒక మంచి విషయమే. ఇప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ అయితే ఉంది. మళ్ళీ గ్రూప్ 1 నోటిఫికేషన్ వస్తే కనుక చదవాలి అని అనిపిస్తుంది. బట్ చదువుతానా చదవనా, ఇక్కడికి ఆగిపోతానా అనేది తర్వాత చూడాలి. ఇక నా లైఫ్లో ఇంకా ఎంతవరకు రాసి పెట్టుంది, నేను కంటిన్యూ చేస్తానా మరి ఇక్కడికి ఆగిపోతానా, ఏం చేస్తానో నా చేతిలో అయితే లేదు. చదవాలని ఉంది బట్ చదవలేకపోతున్నా. చూద్దాం ఏం జరుగుతుందో. ఓకే అండి, thank you for watching. If you like this video please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.